Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. క్రొత్తగా చూస్తున్న వారు మీలో ఎవరైనా ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆన్లో ఉంచండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన నూతన వాగ్దానాన్ని చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము పదహారవ అధ్యాయము అరవయవ వచనం. నీ యవ్వన దినములయందు నేను నీతో చేసిన నిబంధనను జ్ఞాపకమునకు తెచ్చుకొని ఒక నిత్య నిబంధనను నీతో చేసి దాన్ని స్థిరపరుతును. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం చదువుకున్నాం కదా. ఏమని అంటున్నాడంటే, నీ యవ్వన దినములయందు నేను నీతో చేసినటువంటి నిబంధనను జ్ఞాపకం చేసుకొని ఇప్పుడు నేను నీతో ఒక క్రొత్త నిబంధనను మరలా నిత్య నిబంధనగా దానిని చేస్తున్నాను, దానిని చేసి స్థిరపరుస్తాను అని ఈ ఉదయకాలం ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మన జీవితాల్లో మనతో అనేక మంది ప్రజలు నిబంధన చేయొచ్చు, మనకి ప్రామిస్ చేస్తూ ఉండుండొచ్చు, నీతో జీవితకాలం ఉంటానని, నీకు మేలు చేస్తానని, నిన్ను మంచిగా చూసుకుంటానని, నీకు మంచి భవిష్యత్తునిస్తానని అనేక మంది ప్రజలు మనతో అంటూ ఉండుండొచ్చు. మన ప్రియులు, మన స్నేహితులు మరి సహాయం అవసరమైనప్పుడు అడుగు, తప్పకుండా నేను నీకు సహాయం చేస్తాను అని చాలామంది చెప్తూ ఉండొచ్చు. కానీ మరి చివరి వరకు ఎంతమంది ఉంటారో, ఎవరు సహాయం చేస్తారో, ఎవరు మధ్యలో విడిచిపెడతారో అది మనం ఎరగము, దానిని మనం తెలుసుకోలేం. కానీ ఈ దినం మనతో మాట్లాడుతున్న ప్రభు ఏమంటున్నాడంటే, నీ యవ్వన కాలంలో నేను నీతో చేసిన నిబంధన, నీ ప్రారంభ దినములో ఎప్పుడైతే నా ప్రేమను తెలుసుకొని నా వైపు తిరిగావో ఆ తొల్లిటి దినాల్లో, ఆ మొదటి కాలంలో నేను నీతో చేసినటువంటి నిబంధనను మరలా ఇప్పుడు నేను జ్ఞాపకం చేసుకుంటాను, ఇంకనూ నేను జ్ఞాపకం చేసుకుంటాను, చేసుకొని ఆ నిబంధనను నిత్య నిబంధనగా నేను చేసి ఆ నిబంధన నీతో స్థిరపరుస్తాను అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మరి ఆత్మీయ జీవితం మనం ప్రారంభించింది మొదలుకొని చక్కటి ప్రార్థనతో, మరి బైబిల్ స్టడీతో, అంతేకాకుండా సంఘ కార్యక్రమాల్లో, ఆదివారపు ఆరాధనలో దైవజనులకు తోడుగా ఉంటూ, సంఘంలో సహకారులుగా ఉంటూ చక్కటి విశ్వాస జీవితాన్ని కలిగి మనం దేవుని సహవాసంలో, సంఘ సహవాసంలో కొనసాగుతూ ఉంటాం. కానీ క్రమేపీ మరి ఆ యొక్క సహవాసము ద్వారా మనం దీవించబడుతున్న కొలది మనం ఏం చేస్తాము అంటే మరలా ఆత్మీయ జీవితంలో చల్లారిపోతాం. కొందరు శోధనలు బట్టి చల్లారిపోతారు, కొందరు దీవెనలో కూడా చల్లారిపోతూ ఉంటారు. చల్లారిపోతూ ఉన్న మనతో ప్రభు మాట్లాడుతున్నప్పుడు తిరిగి మనం రిపెంట్ అయ్యి ఆయన వైపు మనం చూస్తూ ఉన్నప్పుడు ఆయన మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, యవ్వన దినముల్లో నేను చేసిన ఆ నిబంధనను నీవు మర్చిపోయావు, నువ్వు చల్లారిపోయావు, నులివెచ్చనిగా మారిపోయావు, నీ భక్తి జీవితాన్ని బలహీనపరుచుకున్నావు. కానీ ఇప్పుడు నువ్వు రిపెంట్ అయ్యి మరలా నా వైపు తిరిగితే, మునుపటి ఎట్లు నీవు నిలబడితే నేనేం చేస్తానంటే నేను చేసిన నిత్య నిబంధనను స్థిరపరుస్తాను, దాన్ని నూతనపరుస్తాను, ఇచ్చిన ప్రతి మాటను నేను నెరవేర్చుకుంటాను, గొప్ప కార్యాన్ని ఎడల చేస్తానని ప్రభు మరొకసారి తన ప్రజలకు పిలుపునిస్తున్నాడు. ఈ ఉదయకాలం మనతోనూ అదే మాటను అనుగ్రహిస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజు వరకు పడిపోయావా, బలహీనపడి ఉన్నావా, దేవునికి దూరంగా ఆయా పరిస్థితులను బట్టి జీవిస్తూ ఉన్నావా? అయితే ఇప్పుడే నువ్వు రిపెంట్ అవ్వు, పశ్చాత్తాపపడు, మరలా మునుపటి ఎట్లు దేవుని సహవాసంలో నిలిచి ఉండడానికి పవిత్రత కొరకు, పరిశుద్ధత కొరకు నిలబడు. రెండవదిగా దేవుని పనుల కొరకు నిలబడు, సంఘము కొరకు నిలబడు. నిన్ను దేవుడు ఎక్కడుంచాడో ఆ స్థలంలో నమ్మకంగా నిలబడు. దేవుడు ఏం చేయబోతున్నాడంటే నిత్య నిబంధనను స్థిరపరచబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ఉదయకాలం బలహీనపడిన వారు, నులివెచ్చనిగా మారిన వారు, కాలం జరిగిపోతూ ఉంటుండగా మరి ఆత్మీయ జీవితంలో చల్లారిన వారు, ఇప్పుడే మనం రిపెంట్ అవుదాం, మరలా రియలైజ్ అయ్యి ప్రభు యొద్దకు తిరిగి వద్దాం. ఈ ఉదయకాలం ఆయన మనకిచ్చిన ప్రతి వాగ్దానం నెరవేర్చబోతున్నాడు. నిత్య నిబంధనను మన ఎడల స్థిరపరచబోతున్నాడు. ఆమేన్. కాబట్టి శ్రేష్టమైన వాగ్దానం పట్టుకొని ధైర్యం తెచ్చుకొనండి, చక్కగా ఎత్తిపట్టి ఈ రోజు నుంచి ప్రార్థించండి. నిత్య నిబంధనను ఏదేది మిస్ అయ్యావో, కోల్పోయావో, ఇంకా పొందుకోలేకపోయావో అన్నిటినీ దేవుడు తిరిగి నీకు అనుగ్రహించబోతున్నాడు. నీవు దేవుని సన్నిధిలో నమ్మకంగా యథార్థంగా నిలబడబోతుండగా. కాబట్టి ఈ వాగ్దానం మనందరి జీవితాలు నెరవేరినట్లు ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం ప్రభువా, thank you Holy Spirit God. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభువా అయ్యా యవ్వన దినములు యందు మాతో చేసిన నిబంధనను అయ్యా నువ్వు జ్ఞాపకం చేసుకొని దానిని ప్రభా నిత్య నిబంధనగా చేసి స్థిరపరుస్తానని సెలవిచ్చావు. ఈ వాగ్దానం నీ బిడ్డలందరి జీవితాల్లో నెరవేరాలి. ఆత్మీయ జీవితంలో ఒకవేళ బలహీనపడిన, చల్లారిపోయి ఉన్న, లోకాన్ని వెంబడిస్తూ ఉన్న ప్రభా నీ మార్గంలోండి తప్పిపోయిన ఈరోజు వారు పశ్చాత్తాపడుతుండగా, రిపెంట్ అయి నీ వైపు తిరుగుతుండగా నిశ్చయంగా నీ ప్రజలతో నీవు చేసిన నిబంధనను ఇకనూ ప్రభా జ్ఞాపకం చేసుకొనమని వేడుకుంటూ ఇచ్చిన వాగ్దానం మేరకు నిత్య నిబంధనగా దాన్ని మార్చండి. మా అందరి జీవితాలు నీ కార్యములను స్థిరపరచండి. నిబంధన జనులుగా ప్రభా నీలో మేము ఈ లోకంలో కొనసాగటానికి సాక్షులుగా సహాయము దయచేయమని ప్రార్థిస్తూ ఈ దినం ఎవరెవరు సమస్యతో, కన్నీటితో, రోగములతో, పోరాటాలతో, అప్పుల సమస్యలతో ఉంటున్నారో యేసునామలటి బిడ్డలందరికీ విడుదల కలుగును గాక. కుటుంబంలోని అసమాధానం ప్రభ, డిప్రెస్డ్ కండిషన్స్ నాయన, ప్రతి విధమైన ఒంటరితనం, అనారోగ్య బలహీనతల నుండి యేసుక్రీస్తు నామంలో విడుదల కలుగునుగా. గర్భఫలం లేని బిడ్డలను దర్శించండి, ఆ చక్కటి గర్భాలు తెరవబడును గాక. నిరుద్యోగంతో ఉన్న వారిని దర్శించండి, మంచి ఉద్యోగాలు దయచేయండి. చదువుకుంటున్న బిడ్డలకు మీరు తోడుగుండండి. యవ్వన కాలంలో చంటి బిడ్డలకి అయ్యా ప్రతి ఒక్కరికి నాయన నీ కాపుదలను, భద్రతను, ఉన్నతమైన భవిష్యత్తును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా. ఈ దినం ప్రభా ఎవరెవరు నాయన ఏ ప్రార్థన అవసరత కలిగి ఉంటున్నారో వారి ప్రతి అక్కర్ను మీరు తీర్చండి. కోర్టు కేసులు, భూతగాదాలు, నానా విధములైనటువంటి అయ్యా తండ్రి గలిబిలి అంతటి నుండి నీ ప్రజలకి విడుదల కలుగునుగాక.
సహాయము దయచేయండి. నీ నిబంధనను వారితో నిత్య నిబంధన స్థిరపరిచి గొప్పవైన నీ కార్యాలు వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలందరినీ దర్శించండి ప్రభా. ఈ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చండి. నిత్య నిబంధనను ప్రభా ఈ నూతన సంవత్సరం మొదలుకొని వారి జీవితాల్లో స్థిరపరచండి. నీ సాక్షులుగా నిలబెట్టండి. సంవత్సరం అని దయా కిరీటం వారికి ధరింపచేసినందుకు వందనాలు. ఈ సంవత్సరం అంతయు వారికి దీవెన ఆశీర్వాదకరంగా ఉండునుగాక. బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం, సహాయం చేయమని యేసుక్రీస్తు శక్తిగల నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వినండి. అనేకులకి ఇప్పుడే దీన్ని షేర్ చేయండి. రెండోదిగా ఈ ఉదయకాలం పది గంటల నుండి కల్వరి క్రాస్ మినిస్ట్రీస్ బల్లేపల్లి పట్టణం అను ఈ యొక్క పరిచర్య నందు డిసెంబర్ ఫస్ట్ ప్రత్యేక విడుదల స్వస్థత తైలాభిషేక ఆరాధన జరగబోతూ ఉంది. కాబట్టి చక్కగా ఈ వాగ్దానం విన్న మీ అందరితోనూ దేవుడు సూటిగా మరొక్కసారి ఈ స్థలం అందు ఆయన మాట్లాడబోతున్నాడు. ఈ యొక్క ఆరాధనలో, ఈ సభలో నిత్య నిబంధనను ప్రభు నీతో స్థిరపరచబోతున్నాడు. ఏ కొరతలో ఉన్నావో, ఏ యొక్క కొదువతో ఉన్నావో అన్నిటినీ ఆయన ఫుల్ఫిల్ చేయబోతున్నాడు. కనుక మరి ఎక్కడెక్కడి నుంచి వాగ్దానం చూస్తున్నారో మీరు సిద్ధపడండి. జరగబోతున్నటువంటి స్వస్థత విడుదల ప్రవచన తైలాభిషేక ఆరాధన ఈ రోజు ఉదయకాలం పది గంటల నుండి జరగబోతూ ఉంది. కల్వరి క్రాస్ మినిస్ట్రీస్ బల్లేపల్లి ఖమ్మం పట్టణం మన ఈ పరిచర్యలో. కాబట్టి సిద్ధపడండి. దేవుడు మిమ్మల్ని అందరినీ నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.